గట్టిగా గట్టిగా.
ప్రెసిడెంట్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. అయితే వీళ్ళు ఏమి లెక్క పెట్టుకోవట్లా. మొన్న కూడా ఒక నెల క్రితం కూడా వచ్చి గొడవ గొడవ చేసినా తగ్గిస్తాం అంటమే కానీ చేయటం లేదు. వీళ్ళు ఇలాగే ఉంచుతున్నారు. ఇదే పరిస్థితి ఐదేళ్ళ నుంచి కూడా. అది విపరీతమైన డస్ట్ పడుతుంది ఇళ్ల మీద. అదండి మా పరిస్థితి.
ఇప్పుడు ఇదిగో ఇదే మేతను గేదెలు తినాలండి. ఇప్పుడు ఆ మేత రా నువ్వు ఎక్కడ ఉంటావండి? ఏ
మరి దీ- దీనికి సమస్య పరిష్కారం ఏమని అనుకుంటున్నారు సార్ మీరు?
అమ్మ వచ్చాడు కదండి మన సమస్య
దీనికి గట్టిగా ఏదైనా సమస్య పరిష్కారం చేయాలంటే ఇటు గోడలు ఏయో కట్టి గట్టి చేయాలి కానీ రేకులు పరదాలు కడితే అవదండి. గాలి వస్తుంది, ఎగిరిపోతుంది.
ఆ, ఇప్పుడు కాదండి, గత మూడేళ్ళ నుండి ఇదే మాట చెప్తున్నారు.
ఇదే మాట మొన్న వచ్చినప్పుడు కూడా ఇంకేముంది మూడు నెలలు చేపించేస్తామన్నారు. అదిగో గోడలు మూడు సంవత్సరాలు అయింది.
మొన్న ఈయన ఈసారి చేయించకపోవడానికి కారణం ఏంటంటే మూడు రోజులు తుఫాను వచ్చిందంట, అందుకని చేయించలేరు ఆయన.
అది
అంటే ఇప్పుడు కనిపిస్తున్న డస్ట్ వల్లనే మీకు ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే మిగతాది ఏమన్నా ఇ- ఇం- ఇంకేమన్నా?
అదే
బూడిదండి.
ఉమ్.
అది కాక రాత్రిపూట ఏంటో స్పెషల్గా వదులుతారండి. అదేంటనేది మనకు తెలియదు కానీ వర్క్ ఎక్కువ జరుగుతుందండి.
ఉమ్.
ఏంటో బ్లాక్ బూడిద మసిలాగా వస్తుంటుంది.
ఉమ్.
అది
నైట్ పూట మాత్రమే చేస్తారు అది? నైట్ పూట మాత్రం రిలీజ్ చేస్తున్నారు.
నైటే చేస్తారు. మరి దానికి రీజన్ ఏంటో తెలియదు కానీ ఒక బూడిద మరి ఏంటో
ఒక పూట. ఉమ్.
అది అవతల పక్క ఉందండి.
అవి ఏంటో తెలియదు కానీ ఆ వర్క్ ఏంటో రాత్రిపూట ఉంటుంది.
చేను ఉంది, మేత తిని గేదెలు కూడా చచ్చిపోతున్నాయండి.
ఇదిగో,
ఉమ్.
మేత తిని గేదెలు కూడా చచ్చిపోతున్నాయి.
అటు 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 చూసి
చెప్పండి బాబాయ్.
గేదెలు కూడా చచ్చిపోతున్నాయి. మేత తిని చేను దొడ్డు మేత తిని అంతా దురద చేను మాది.
ఉమ్. ఉమ్.
ఒకసారి చూడండి చేను కూడా.
అదే మేత మీరు
హెల్త్ అంటే ఒ- ఒంట్లో బాగుపోవడం, లేకపోతే చేతుల మీద దురదలు లాంటివి అట్లాంటివన్నీ వస్తున్నాయి ఈ డస్ట్ వల్ల.
ఇక మేత గేదెలు అవి మేయడానికి ఉండదండి. ఆ డస్ట్తో మునిగిపోయి గేదెల వాసన చూసి ఊరుకోవాల్సిందే.
ఉమ్. ఉమ్. పశువుల మేత కూడా మేయట్లా ఆ డస్ట్ ఉండటం వల్ల.
ఏమండి, ఒకసారి ఆ గడ్డిని వీడియో తీయండి, అవి చూస్తే మీకు చెయ్యి కూడా ఇది అట్లా తీసుకెళ్ళి చిన్న.
అవును అవునులేండి, అవును. ఉమ్, తీస్తా తీస్తా తీస్తా.
సార్ ఆ ఊపు బాబే, ఒకసారి ఊపు. అదిగో చూసావా బాబే, చూసావా? తింటాం సార్, ఆ తింటాం. గేదెలు రెండు గేదెలు చచ్చిపోయినాయి.
ఉమ్.
ఈ చేలో పోతే ఊళ్ళో దురద అంతా పొట్టు అంతా గోగరంతా చేను మీద ఏం కట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు ఇదే బాధ సార్. ఆ చూడండి అటు నడాలి మొత్తం వచ్చింది అటే సార్. మూడు గేదెలు మేత తిని చచ్చిపోయినాయి.
ఉమ్. అవును, ఈ ఈ మేత తినట్లేదా?
ఆ తిని చచ్చిపోతుంది, తిని ఆకలి తిన్నాయి, తిని చచ్చిపోతుంది.
ఆ.
ఆ పుట్టుమాల ఈ బోగరమాల ఇదిగోండి, ఈ బోగరమాలన తిని చచ్చిపోతుంది అంతా.
ఈ ఈ- ఈ పొలం మీదేనా?
మేత సార్.
ఉమ్. ఫెన్సింగ్ వాల్ లాంటిది ఏమైనా కడతామని చెప్పేసి ఏమనలేదా మరి?
కడతా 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 కడతాం కడతా ఉంటాం ఎప్పుడు నుంచో కట్టలేదు.
ఉమ్.
ఇది కూడా పక్కన సార్ పిల్లలు చూడండి అంతా అది ఇల్లు మీ తొట్లు ఉంటాయా, తొట్ల మీద పేరుకుపోతుంది నీళ్ళ మీద.
ఓకే. ఉమ్.
లేకపోతే మీరు ఒకసారి అటు వస్తే అన్నా.
ఇల్లు పక్కనే.
తీసుకున్నా.
కష్టం.
మెయిన్గా కార్లు అయితే
మా వస్తున్నాం మా పక్కన ఉన్నాం.
పొద్దున్న రాత్రి చేయించుకుంటాం సర్వీసింగ్ కార్ అది.
నేను ఇప్పుడు దాని నిమిత్తం వెళ్తా ఉన్నాం. ఆల్రెడీ సిచ్యువేషన్ ఏంటో మరి చెప్తా అన్నాడు. ఆల్టర్నేట్ సొల్యూషన్ ఆయన చూసుకోకుండా గ్రామస్తులు ప్రత్యక్షంగా ఇబ్బంది పడాలంటే పర్లేదు కదా. దాన్ని ఆయన ఫ్యాక్టరీ మాత్రం అవుట్లెట్ మరింత ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. మరి ప్రజల్లో చాలా మంది డిస్టర్బెన్స్ ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇప్పుడు ఎన్ని లక్షలు పెట్టి కట్టుకొని
దానికి వచ్చే డస్ట్ మొత్తం ప్రజల మీద పడతానే ఉంది, ఇళ్ళ మీద పడతానే ఉంది. దాని మీద వచ్చే రోగాలు, ఇబ్బందులు,
నీళ్ళు కనీసం నీళ్ళకి బయట పెట్టుకొని లేదు, మంచి నీళ్ళు పెడితే మొత్తం మొత్తం పేరు వాటర్ అంటే అదే పడుతుంది.
వాటర్ పట్టుకుంటే వాటర్ నిండా పడతా ఉంటుంది డస్ట్. ఇప్పుడు ఊరంతా కూడా ఒక ఏకమయ్యి పార్టీలకు అతీతంగానే మీ సమస్యను మీరు రెక్టిఫై చేసుకోగలగాలి.
చిన్నపిల్లలకి ఇబ్బంది ఉంది సార్.
అందరూ కూడా దానికి అనేక మంది కూడా స్వస్థ సంస్థలు కూడా ఏవి కూడా అందరూ మీకు మద్దతు పలుకుతూ ఉంటారు. దాంతో పార్టీలు కూడా మమేకం పలుకుతూ ఉంటారు. పనిచేస్తే.
ఏమన్నా మన నాగరాజు గారు ఉన్నారు అవకాశం చూసుకుని
మొత్తం ఆయనకే చెప్తాడు ఏమొచ్చినా, ఆయన ఎందుకంటే ఆయన ఉన్నారు కాబట్టి అని చెప్పేసి.
నాగరాజు గారు అదే అదే సమస్య కోసం పోరాడేలాగా ప్రయత్నించి కావాలి అంటే అప్పుడు పార్టీలు దీంట్లో మమేకం అవ్వాలా వద్దా అనే సందర్భాన్ని మీ గ్రామస్తులు చెప్తే అప్పుడు మేము తీసుకోవాలి. ఇది ఒక పాయింట్. సెకండ్ ఏంటంటే ఫస్ట్ మీ అంతా గ్రామస్తులు అందరూ కలిపి ఇది గ్రామస్తుల సమస్య కాబట్టి ముందు ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ దానికి ఇంత విధంగా డిస్టర్బెన్స్ మనకి ఎందుకు వస్తుంది, దీన్ని ఎవరు పట్టించుకోలేకపోతున్నారు, రెండు నెలలు ఇప్పుడు టైం పెట్టానని సందర్భం వస్తుంది. ఆ రెండు నెలలు ఆయన చేయలేకపోతే మళ్ళీ ఇదే సమస్య మళ్ళీ ఎలాగే ఉంటుంది.
అప్పుడు అప్పుడు గట్టిగా నిలబడతాం మనం.
ఈ లోపు సరే మీరు ఏదంటే అదే, ఇప్పుడు మీ గ్రామస్తులు ముందు మాకంటే ముందు మీరే ఎక్కువ ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ఆ అవకాశాన్ని ఎలా తీసుకుంటే బాగుంటుందని సందర్భాన్ని అందరు కూర్చొని ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడతారా, ఫ్యాక్టరీ బయటే కూర్చొని మాట్లాడతారా అనే సందర్భాన్ని ముందు మీరు ఎంచుకోండి. ఇప్పుడు ఆయన ఈ సమస్యని గత రెండు నెలల నుంచి మాకు చెప్తా ఉన్నాడు నాగరాజు గారు.
ఎవరు ఎవరు చెప్తారు?
ఏమంటే ఐదేళ్ళ నుంచి అండి, నేనైతే ఐదేళ్ళ నుంచి తిరుగుతూనే
పార్టీ అధ్యక్షుడు మీకు ఏమైనా చెప్పారా?
నాకు నేను మండల అధ్యక్షుడు, నేను
ఉన్నా.
మీ మీ మండలాలు మీకు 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 చెప్పారు. ఓకే, పార్టీ ఇప్పుడు మన పార్టీ తరపున
సిరిపుర కృష్ణ
ఉన్నారు
బండి మీద ఉంటే కనపడతలేదనా?
ఆయన కూడా కేకేయాలంటున్నాడు. వాళ్ళు అనేది అది వెంకటస్వామి వాళ్ళ బ్యాచ్ కూడా ఉన్నారు కదా, వాళ్ళందరినీ కేకేస్తారు అంటున్నాడు.
పెడుతున్నారయ్యా, రానికుండా.
నాగేశ్వర గారు, కృష్ణ గారు ఇక్కడ సరే విషయం ఏంటంటే
అందరి సమస్యలు చెప్పుతుంది మా.
మాది గొడవను ఒకటి కడతారండి, దోగర రాకుండా ఆ పక్కనే ఆ కాలనీకి వెళ్ళకుండా గొడవను స్టార్ట్ చేశారు.
అవును
అది తుఫాన్ వచ్చి మా చెట్టు పడిపోయింది. ఈ మొత్తం ఫౌండేషన్ అంతా అయిపోయింది. ఇంకో ఐదు లోపల సీజన్ వచ్చిందండి, బాగా ప్రెషర్ వచ్చింది రైతులకి.
అవునవును, సీజన్ ఉంటే కొంచెం
తుఫాన్ వల్ల ఈ పాడైపోయినట్లని ఈ జిల్లాలో మెయిన్ మనదేనండి.
అవును సార్ తెలుసు.
బాగా ప్రెషర్ పెట్టి తిప్పుకోవడం తప్పల ఆపితే కుదరలేదు. దానివల్ల ఒక రెండు మూడు నెలల్లో మొత్తం గొడవ పూర్తి అయిపోద్దండి. ఆ కాలనీకి ఏం డస్ట్ వెళ్దండి. కొన్ని రోజులు గొడవలో పెడతాం
ఏమండి అంత ముందు ఆరు నెలలు అన్నారండి మీరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రదర్, ఆయన చెప్పేటప్పుడు మనం చెప్పేది వినాలి, విన్న తర్వాత మనం ఏదైనా ఆన్సర్ ఇవ్వాలి, అంతేనా? మనం కంగారు పడకూడదు. చెప్పలేదు
ఒక మూడు నెలల్లో మొత్తం కంప్లీట్ చేసి గొడవ నుండి ఆ దూగర వెళ్ళకుండా కాలనీకి పెడతాం.
నాగరాజు గారు ఏం పరిస్థితి?
ఏం పబ్లిక్ అడగండి మరి, మనం నేను ఒక్కడే
ఏమండి, నేను ఐదేళ్ళ నుంచి
అమ్మా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
తిరుగుతూనే ఉన్నానండి.
ఏమండి?
ప్రతి ప్రతి సంవత్సరం
ఒక్కొక్కరు
ఒక్కొక్కరుగా చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి.
ఒకసారి ఒకసారి ఆగా ఒకసారి ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాం.
వచ్చాం.
మేము వచ్చాం. వస్తే మీకు వచ్చే సంవత్సరం కల్లా మీకు ఏం రాకుండా నేను చూసుకుంటాను అన్నారు. ఎన్ని సంవత్సరాలు జరిగిందో ఆయన అడగండి.
అదే బాబు ఆగాగు
కాదు, మీరు కట్టామమ్మా చూపించాను.
ఏమండి, నువ్వు ఆ మాట కాదు, మీరు కూడా తిరుగుతున్నారా లేదా?
బాబు, దానికి ఒక మాట వచ్చి మాట వేస్తున్నాడు. ఆ వాళ్ళ మూడు సంవత్సరాలు మీరు ఇట్లాగే ఉండ ఆ వాళ్ళ కొలుస్తున్నాం. ఒక అరెకరం పొలం కొన్నది ఓ కూడా ఆ వాళ్ళ కొలత వీళ్ళు వచ్చారు.
అది కాదు ఏడికే.
నేను కూడా ఉన్నా. నేను చెప్పాను ఆ ఓ కూడా వేశాడు. ఈ రెండు సంవత్సరాల పాటు గొడవ లేదు. ఈయన ఏం చేశాడు, ఈయన చేసిన పొరపాటు ఈయన కూడా ఉంది. ఆ ఓ గోడంలో వడ్లు వేసుకొని అవతల ఖాళీ స్థలంలో ఇంకో పాతీసి ఉంటుంది రెస్ట్ హౌస్, దాంట్లో పెట్టాడు ఈ ఊహ.
అవును.
దీంట్లో వడ్లేసుకొని ఈ ఊహ ఏం చేస్తున్నప్పుడు ఈ గాలికి వచ్చి మొత్తం మా ఇల్లు అంటే అది
అదే కండి బాధ. లేదంటే ఇక్కడే కాదండి, ఎటువంటి ఎటువంటి కొత్త ప్రభుత్వం రాని ఈ ప్రభుత్వం రాని ఎక్కడా కూడా ఇండస్ట్రీస్ ఏరియాలు కానీ ఫ్యాక్టరీస్ కానీ ఎవరు ఆ గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగపడడానికి కోసం ఉంటాయి.
అంతే
కానీ ఇక్కడ ప్రజలు మిమ్మల్ని ఇబ్బంది పడి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడిగేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆ డస్ట్ అనేది ఇంటి మీద పడుతుంది.
అంతే ఆతనే
ప్రతి క్షణం వాళ్ళు నిత్యం అదే పని మీద ఊడ్చుకోవడం లేదా లేదంటే ఆ ఎలర్జీస్ రావడం, ఈ డిస్టర్బెన్స్ వాతావరణం అక్కడ క్రియేట్ అవుతూ ఉంది.
అదే పని మీద ఒక రోజు ఒక పూట కాదు కదా, దానికి
మీరు దీన్ని అభివృద్ధి చేసుకోండి, దాని ద్వారా ప్రజలకు మంచి చేయండి, కాదంటలేదు. కృష్ణా జిల్లాలో అతి పెద్దదని అన్నప్పుడు ప్రతి ఒక్క ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పరిస్థితిని ముందు ఆల్టర్నేట్గా మీరు చేసుకోవాలి సార్.
సరే మొత్తం చూపిస్తాను సార్.
మీరు అది మాట రూపంలో చెప్పడం కంటే అది చేయండి, నీకు కాదని మాట రూపంలో చెప్పే కంటే ఇక్కడ ఎన్ని రోజు ఇన్ని ఇప్పుడు దగ్గర త్రీ ఇయర్స్ నుంచి ఆయన చెప్పంటున్నాడు, ఇంతమంది ఇన్ని విధాలుగా ఇబ్బంది పడతా ఉన్నప్పుడు మీరు అవకాశాన్ని మీరు ముందుగానే గ్రహించి ప్రజల కోసం మీరు ఇప్పుడు మీరు ఫ్యాక్టరీ పెట్టుకుంటే దాని ద్వారా వచ్చే ప్రతి ఒక్క రైతు ఇక్కడ వడ్లాడించుకోవడమే కానీ దాని మీద వచ్చే రాయితీని కానీ వాళ్ళు కూడా లాభం కోసం చూసుకుంటారు, మీరు లాభం కోసం చూసుకుంటారు.
కాదు ఫౌండేషన్ కూడా వేసాను, చూపిస్తాను సార్. కాదు
దానివల్ల అందరికీ మంచిగా జరిగింది, మీరు ఒక ఉపాధి కూడా కల్పించినట్టు. కానీ మరి ఇక్కడ ప్రజలు చెప్తున్న చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఇక్కడ వస్తుంది. కాబట్టి ఆ వాతావరణాన్ని మీరు కొంచెం ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది
ఇబ్బందిగానే ఉంది, ఇబ్బంది.
ఫౌండేషన్ కూడా అయిపోయింది సార్ మొత్తం యాభై లక్షలు ఖర్చు చేసి మెటీరియల్ దింపాము.
అది. కానీ మీరు అదే మాటని పదే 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 చెప్పి పని చేయకుండా ఉంటే మరి వాళ్ళు పడే ప్రతి బాధకి మీరు సమాధానం చెప్పాల్సి వచ్చే అవసరం వస్తుంది.
యాభై లేదు లేదండి అదే అదే కరెక్టే. నేను మూడు నెలలు మొత్తం పూర్తి చేసి పెట్టేస్తానండి. అటు చర్చ వెళ్ళకుండా మొత్తం గొడవలు కట్టేసి గొడవలో పెట్టాను.
ఇప్పుడు నేను నేను కాదని ఇప్పుడు నేను వచ్చింది ఒక ప్రజాప్రతినిధిని, నేను ఒక్కడు వచ్చాను. రేపొద్దున ప్రజా ఆగ్రహంకు గురయ్యి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి అన్ని పార్టీలతో కలుపుకుని ఇక్కడికి వస్తే ఆ ఒత్తిడి తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. అది కాదు, ముందు మేము అనేది వాళ్ళు వచ్చి వెళ్తాం, కానీ ఇక్కడ గ్రామస్తులు ఆ సమస్యలు ఎప్పటి నుంచో బాధపడతా ఉన్నారు.
ఇప్పుడు ఇబ్బంది పడిపోతావు, నువ్వే ఇబ్బంది పడతావు అంతేగా మరి. ఎన్ని రోజులు వచ్చుకుంటారు?
వాళ్ళ సమస్యలు మీరు తీర్చాలి అంటే ముందు వాళ్ళకి ఇచ్చే హామీ మీరు పర్ఫెక్ట్గా ఇచ్చేటట్టు ఉండాలి, అది నెరవేరేలాగా ఉండాలి. ఇంకోసారి ఇక్కడికి వచ్చి ఆ సమస్యని వీళ్ళు మీ దగ్గర చెప్పకుండా ఉండాలి.
దానికోసం మీరు చెప్పే మాట ఏంటనేది నాకు కాదు కాదు సార్, ముందు మీ ఇక్కడ లోకస్తులు ముందు వాళ్ళతోనే మీరు తిరుగుతారు, వాళ్ళ కోసమే మీరు ఇక్కడ అనేక విధాలైన సేవా కార్యక్రమం కూడా చేస్తుంటారు. ముందు వాళ్ళకి మీరు చెప్పే సందర్భాన్ని మీరు కరెక్ట్గా ఒక లెటర్ రూపంలో రాసిస్తారనేది ఉంటే వాళ్ళతో మీరు మాట్లాడండి. ఇప్పుడు మా మా పార్టీ తరఫున ఇనిషియేటివ్ తీసుకుని చేయాల్సి వచ్చిన కారణం ఏంటంటే, పార్టీలో ఒక ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఇక్కడ నాగరాజు గారు, పుచ్చకాయల నాగరాజు గారు, ఈయన ఈ విషయాన్ని ఇప్పుడు నుంచి చెప్పట్లా, గత రెండు నెలల నుంచి మాకు అధ్యయనం చేస్తూనే ఉన్నాడు.
అవునవును.
మేము ఏంటంటే కొంచెం దాన్ని డిలే చేసుకుంటే గ్రామస్తులు దాని సమస్య పరిష్కరించుకుంటారు, ఆ సమస్య ఉంటే తీరుస్తారనే ఉద్దేశంతో మేము ఆగాం. కాకపోతే ఈ రోజు ఆ సమస్య మరీ జటిలం అయిపోయింది.
మునుపు కూడా పంపిస్తాను పెట్టినప్పుడు లెటర్ అడిగారు, రాపిచ్చా. తర్వాత ఐదో లెటర్ అంటే ఎందుకు మావయ్య నీ దగ్గర పెట్టు, రెండు రెండు మూడు నెలల్లో చేపించాయంటే గోడ వేశాడు. కానీ ఈయన మళ్ళీ రెండో గోడ ప్రపోజ్ పెట్టాడు, అది అది పోయింది.
కాదు సార్, దీన్ని మరింత ఎస్టాబ్లిష్ చేయండి, మీరు అభివృద్ధి చెందండి, తప్పేం లేదు.
చేస్తే అది
కానీ ప్రజలు మిమ్మల్ని ఏమడుగుతున్నారు?
ఈ మాటే చెప్తున్నామండి.
ఆ డస్ట్ అనేది మా మీద పడతా ఉంది, మేము ఇబ్బంది పడతా ఉన్నాం
ఇప్పుడు మేము రైతులమైనా రైతులమైన వీళ్ళందరూ మా మా జనం, మా గ్రామస్తులు, మేమందరం ఒకటే.
అంతే కదా. గ్రామస్తులు అంటే అందరికీ మనం ఒకరికొకరు సహకరించుకోవాలి కదా.
మాకు ఇల్లు ఉంది, మాకు ఇల్లు ఉంది, పక్కనే ఉంది, మా మీద పడుతుంది.
అవును,
కానీ ఏంటంటే ఇన్ని నువ్వు రాకుండా చేసుకో, అందాక రాకుండా చేయి చేయని చెప్తున్నావు.
కొన్ని మనం ఏమనుకుంటామండి, కొంతమంది బిల్డింగ్లు ఉన్నాయి, ఇల్లు ఇల్లులు ఉన్నాయి, ఆ డస్ట్ అనేది ఇంటి మీద పడింది. కొంతమందికి అది లేని పరిస్థితుల్లో బయట కూర్చొని తినాల్సి వస్తే ఆ డస్ట్ ఆ భోజనాలు పడిద్ది. పడినప్పుడు ఆ తినిస్తే పిల్లలకి ఆరోగ్య పరిస్థితి ఏమైపోవాలి?
అదే
కష్టం కాదంటలా మేము
రేపటి భవిష్యత్తు కోసం ఉన్న పిల్లలకి ఆ డస్ట్ అలా పడ్డం వల్ల మనకు తెలియంది కాదు కదా, పబ్లిక్ ఇబ్బంది పడే పరిస్థితి మీరు తెచ్చుకోకూడదు సార్.
తెచ్చుకోకూడదు, జాగ్రత్త.
అది ఆల్రెడీ అది మరింత కఠినమైంది, మరింత ఇబ్బంది అయిందని చెప్పి నాగరాజు గారు చాలాసార్లు చెప్పారు.
ఏ అది గొడవను కట్టేసి ఏమి రాదండి.
ఒకసారి మీరు ఆ సమస్య ఏంటనేది మీరు చెప్పండి సార్.
చెప్పండి.
అంటే గత మూడేళ్ల నుంచి తిరుగుతూనే ఉన్నాను నేను. మొన్న కూడా వస్తే ఆయన కూర్చొని ఏంటి సమాధానం నేను చేపిస్తాను అంతే, మూడు నెలలకు అవుతుంది. ఎప్పుడు ఆ మూడు నెలలే సీజన్ అవ్వాలి. ఏమండి అదేనా అన్నది మీరు?
నేను గొడవను కట్టేమండి, ఆగిపోయింది తుఫాను రావటం వల్ల కట్టించేస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి? మూడు.
అదే మొన్న
నేనైతే ఐదేళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నా. మూడేళ్ళకి మన కోటయ్య గారిని కూడా ఉన్నారు రెడీగా. ఏమండి ఉన్నారు ఆ రోజు?
ఆ రోజు కూడా కోటయ్య గారి మాటనే మేము వెళ్ళాం
అది వెళ్ళాం.
ఒకరి తర్వాత
అది బాగా ఇక లాభం లేదని మేము తిరిగి తిరిగి వాళ్ళందరినీ తీసుకొని వస్తే కోటయ్య గారు ఉన్నారు, పంపించగానే వెళ్ళిపోయాం.
వెళ్ళాలా నా మాట మీద వెళ్ళారు. అవును అవును, ఆ మాట కావాలి,
అది లెటర్ కూడా ఎవరు తీసుకోలేదు.
తీసుకోవాలి.
ఎందుకులే పెద్ద ఆయన ఉన్నాడు కదా మాకు మధ్యలో అని.
ఆ టేపుకి రాకుండా మొత్తం కంట్రోల్ చేసేస్తాం.
నేను మొన్న వచ్చా, ఎంతసేపు గొడవ చేశాను?
చేసారు చెప్పాను కదా మీకు కూడా గొడవను కడుతుంది.
ఇప్పుడు మీరు చెప్తానే ఉన్నారండి, చెప్తే మేము ఒకసారి చెప్తే మేము ఎందుకు వస్తాం?
చెప్తానే ఉంటున్నారేమండి నువ్వు ఎప్పుడైతే మీరు చెప్తానే ఉన్నారు. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ప్రాబ్లం.
చెప్తానే ఉన్నారు.
అసలు వచ్చి చూడండి, అసలు ఇళ్ళకలే వచ్చి చూడండి.
అది మీరు చెప్తున్నారు, మేము వెళ్ళిపోతున్నాం.
వస్తానులే
మన గ్రామం
కాదు పెద్దనా, మీకు రావట్లేదు, మీకు ఆహా మీకు రావట్లేదు.
పదహారు భలే పని నాన్న, మాకు వస్తుంది
పోనీ వచ్చినా సైలెంట్ గా
ఏమండి
రైతులు రైతు
ఉంటున్నారు. మేము ఎందుకు ఉండాలి?
మొన్న ఏం చెప్పా, ఇంటికి రండి పొద్దున్నే చూద్దరు కానీ ప్రతి ఇల్లు చెకింగ్ చేద్దరు కానీ.
అవునవును, మీకంటే మరీ దగ్గరగా
ఏది నేను వాళ్ళు వస్తే
ఇప్పుడు అదే చెప్తున్నారు మీరు, రెండు మూడు నెలలు అంటున్నారు.
ఇప్పుడు కాదు బాబాయ్ గారు,
వాస్తవంగా ధర్నా ఏర్పాటు చేయాల్సిన కార్యక్రమం కూడా పెద్ద మనుషుల ద్వారా ఆపేశాం.
మీరు ఇప్పుడు ఒక విషయం ఏంటంటే బాబాయ్ గారు ఒక మాట చూడండి, మా పుచ్చకాయల నాగరాజు గారు కానీ గ్రామస్తులు కానీ పార్టీకి అతీతంగా ఇక్కడ ఈ సమస్య ఉందని చెప్పి గత మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి మా వరకు వస్తుంది మా దృష్టికి. ఆ సందర్భంలో దీన్ని ఒక ధర్నా రూపంలో కూర్చొని వినతిపత్రం కలెక్టరేట్ దగ్గర ఇద్దాము, లేదంటే విఆర్ఓ ఎంఆర్ఓ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ఆ ధర్నా కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని ఆ విధానాన్ని మేము తెలియపరిచి పార్టీ యొక్క రిఫరెండం ద్వారా మేము ఇద్దామని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. కానీ నాగరాజు గారు ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ మనం నిన్న పెట్టిన సందర్భాన్ని బట్టి గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కానీ ఆ ఫ్యాక్టరీ యొక్క మా మేనేజర్ గారు అందరూ కూడా దాని గురించి మనం మాట్లాడదామన్నారు. సందర్భాన్ని ఒకసారి మనం కూర్చొని మాట్లాడదామని అంటే సార్ ధర్నా అనేది పక్కన పెడదాం, మనకి సమస్య పరిష్కారం అవుతుంది అన్నప్పుడు మనం ధర్నా చేయాల్సినంత అవసరం కాదు. కాబట్టి ఆ సమస్య పరిష్కారం ఎలా అవుతుంది, ఏ విధంగా అవుతుంది అనే విధానాన్ని నాకు నా నాగరాజు గారు చెప్పచ్చు చెప్పొద్దు, ముందు గ్రామ ప్రజలందరికీ కూడా మీరు చెప్పండి. అది ఈసారి డస్ట్ అనేది బయటకు రాకుండా ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటుంది అనేది మీరు కొంచెం తెలియపరచండి. తెలియపరిచి ఆ సమస్య ఇంకా రాకుండా చూడండి.
అనుకున్న టైంకి కంప్లీట్ చేసేలాగా చూడండి. మళ్ళీ దపదపాలుగా
డస్ట్ అనేది బయటకు రాదు.
ఓకేనండి, వెళ్ళేది ఆ ఊహ మొత్తం కంట్రోల్ అయిపోతుంది.
ఆ ఊహ కళ్ళంలాగా వెళ్తుందండి. ఊహ వల్ల ఆ ఊహని
ఈ
మూడు నెలలు ఏమో మసి కూడా వస్తుందండి. ఏంటో మరి తేడా తెలియదు.
నల్లగా పడుతుంటదండి,
గాలి కూడా
మసి లాంటిది,
గాల్లో లేసిద్ది కదా,
గాలి
తవుడు లాంటిది ఒకటి వస్తుంది.
అందులో ఈ తడి అవుతాం, మరి దుమ్ములు అవుతాం.
సరే దానికి ఆల్టర్నేట్ ఆలోచించండి బాబాయ్. దానికి ఆల్టర్నేటివ్ మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు మీరు
చేద్దామండి. ఈ మూడు నెలలు ఎట్టి పరిస్థితులు ఏదన్నా తేడా వస్తే అందరం కలిసి గ్రామం అంతా ధర్నా చేస్తాం.
కృష్ణా జిల్లాలోనే
గ్రామం మొత్తం కలిపి
చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది.
ప్రదేశం మేము చేస్తాం. ఊళ్ళో గ్రామస్తులే మేము, స్థానికులమే మేము. ఊరు
ఏమండి మీరు చెప్పారు కదా ఇప్పుడు మూడు నెలలు అని చెప్పి చెప్పారు కదా, రాతపూర్వకంగా మూడు నెలలు అని చెప్పి ఆయన రాసిమ్మని కాగితం రాసిమ్మనండి.
కోటయ్య గారు పెద్ద మనిషి
పెద్ద మనిషి కోటయ్య గారు రాతపూర్వకంగా రాసిమ్మనండి మూడు నెలలు.
సంతకాలు పెట్టించేసేయండి అందరు.
ఆయన రాసిమ్మనండి మూడు నెలల్లో కంప్లీట్ చేస్తానని చెప్పి మేము ఎక్కడి నుంచి వెళ్ళిపోతాం, మేము ఏం మాట్లాడము.
ఇదే మాట మూడేళ్ళ నుండి మూడు నెలల తర్వాత ఏంటనేది అప్పుడు
మరి అది మూడు నెలలు టైం అడిగాడు ఆయన. మూడు నెలలకి ఆయనకి సాయంత్రం కాగితం రాసిమ్మనండి.
సెంటు రెండు సెంటు ఉన్న వాళ్ళు మాట్లాడతారేంటి అన్నట్టుగా మాట్లాడుతున్నారు పెద్దోళ్ళు. ఎవరు ఏం ఎవరి పేరు చెప్తారు?
అది కాదు, ఎంత ఉండడైనా మానవుడు జీవించేది ఎంత
మీరు మధ్యవర్తిగా ఉన్నారు కాబట్టి ఆయన మూడు నెలలుగా రాసిమ్మనండి. మధ్యవర్తిగా మీరు మూడు నెలల కాగితం రాసిమ్మనండి. అప్పుడు మాట్లాడదాం.
అమ్మ మానవ జీవితంలో చెడైనా తింటాడు, వాడు అక్కడే ఉంటాడు,
భూము రెండు సెంట్ల భూమికి వచ్చిన సమస్య కాదు.
సమస్య కాదు అది.
రేపొద్దున పిల్లల భవిష్యత్తుకు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరు బలహీనతతో ఇబ్బందులతో ఉన్న
భవిష్యత్తులో మనతో పాటు మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని మనం కోరుతున్నాం. మేము కూడా ఏం చేస్తున్నాం అంటే గ్రామ సమస్యగా ఆయన మనం చెప్పినట్టు వింటాడా వింటాడు. మన గ్రామం అంతా రెండు గ్రామాలు కలిపి ధర్నా చేసి మిల్లు ఆపే ప్రదేశం చేస్తాం. మీ తరఫున మేము అందరం ఉంటాం. అది రోజుతో పోయేది కదా ఇది.
ఇప్పుడు మీ గ్రామ సర్పంచ్ గారు ఏమంటారని మీరు ఒకసారి ఏమంటే చెప్పండి బాబు గారు.
నేను ఒకటే ఈ మూడు నెలల టైంలో మనకు దుమ్ము ఊక రాకుండా సాధ్యమైనంత వరకు ఆయన కంట్రోల్ చేస్తాడా? చేస్తాడు. లేని పక్షంలో మన ఊరు అంబాపురం, ఈ జక్కంపూడి, పాతపడవలు కూడా మొత్తాన్ని ఐదు ఊళ్ళు కలిపి ఐదు ఊళ్ళు కలిపి ఒక ధర్నాలాగా పెట్టి ఆ బాబు గారు అన్నట్టు గట్టిగా ఇచ్చేద్దాం. ఈ ఫ్యాక్టరీ ఉంటే మేము ఉండలేము.
లేదు, ఇప్పుడు మనకి కాగితపూర్వకంగా రాసివ్వాల్సింది ఆయన.
చేయకపోయిన పక్షంలో చేద్దాం అంటున్నా నేను.
క్యారేజీలు తోముతాం, అటు దుమ్ము పడ, మళ్ళీ కడగా, మళ్ళీ తొడవ.
ఆ మాట
లేచిన కాడ నుంచి అదే ఉద్యోగం.
ఇప్పుడు నేను ఉన్నా, నేను ఇల్లు, నేను
వేసుకునే స్టేజ్ లేదండి.
ఆయన లేదు, రాకుండా రావాల్సిందే.
ప్రతి ఒక్క ఇబ్బంది వాళ్ళ వెళ్ళడం వెళ్ళడం లేదనే మాట అయితే ఆయన ఒప్పుకోవట్లేదు. ఆయన కూడా ఏమంటున్నారంటే బయటికి వెళ్ళడం అయితే వెళ్తానే ఉంది, అది డిస్టర్బెన్స్ అవుతుందని ప్రెసిడెంట్ గారు కూడా చెప్తానే ఉన్నారు. ప్రెసిడెంట్ గారు కూడా చెప్తానే ఉన్నారు. కాకపోతే దీన్ని ఆల్టర్నేట్ గా మీరు చేయాల్సిందే సార్. ఇప్పుడు మీరు దాన్ని అభివృద్ధి చేసుకోండి, ఎవరు కాదన్నారు, ఎవరు ఎవరు అభ్యంతరం ఊళ్ళో గ్రామస్తులు కూడా ఉండరు. కానీ ఆ డస్ట్ అనేది బయటికి వెళ్ళడం ద్వారా
నైట్ టైమో వచ్చింది.
నాగరాజు గారు
ఇది ఫిఫ్టీ పర్సెంట్ అయితే అది ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఎప్పుడో చెబితే అదిగో ఆ గ్రీన్ మ్యాట్ ఆ కొద్ది ముక్క కట్టాడు.
ఎవరు బాయిలర్ అసలు మసి అది కాదు, అసలు దానికి సంబంధం ఏముందన్న మసి అది లేదు, అది మసి కాదు.
లాస్ట్ టైం మసి ఇది
మసి ఇక్కడ.
ఒకసారి అటు చూడండి, అలా ఎలా ఉందో చూడండి, ప్లేస్ చూడండి.
గురుగారు మీరు అక్కడికి వచ్చి ఉంటే మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
రోజు చూస్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు? మరి మూడు నెలలు
ఆయన కూడా పాపం వస్తుందండి అంటాడు అంటున్నాడు, అది అందరి మీద పడుతుందని అంటున్నాడు, అది ఒప్పుకుంటున్నాడు.
ఇదే చెప్తున్నారు.
కానీ ఈసారి ఈసారి మాత్రం దాన్ని మనం గట్టిగా పరిష్కారం చేద్దాం.
తర్వాత ఏదో చెప్తున్నారు.
బట్టలు నిండా కూడా అదే. ఇల్లు తుడిచినా అదే.
గాలి పీలిస్తే లోపలికి వెళ్తుందండి డస్ట్.
అలాగే మళ్ళీ
ఈ రోగాలు గొంతుకు నొప్పులు, దగ్గులు
అంటే కడితే ఆయన తెలుసు, జనాలు వచ్చేదాకా ఏ చర్య తీసుకోరనమాట.
అది పడుతుందని వాళ్ళు చెప్తున్నారు కదా,
జనాలు వచ్చి పడితే ఆయన అంటున్నారు కదా.
ఆ మాట మాత్రం ఒప్పుకుంటాడు, పడుతుంది చేసేస్తాను.
పబ్లిక్ వచ్చేదాకా ఏం చేస్తున్నారు? జనాలు వచ్చి
మాటకు వచ్చినప్పుడల్లా
అరే
ఓయ్ ఓయ్
సామాను లక్షలు పెట్టి నేను కొని ఈడ పడేస్తాను. చేసింది గొప్పతనం, పెట్టుకున్నది గొప్పతనం కాదు. ఏమండి ఇప్పుడు మూడు నెలలు అంటే సరుకంతా అయిపోద్దండి.
చేయకుండా అప్పుడు వదిలేసి
అప్పుడు అదంతా పూడిపోతే డెత్తులు పేరుకుంటది. అప్పుడు ఎవరు వచ్చి మాట్లాడతారు?
రిజిస్ట్రేషన్ అవ్వకుండా అటు
చెప్పొద్దంటలేదు, మేము వద్దంటలేదండి. మాకు డస్ట్ రాకుండా ఉంటే చాలు ఈ ఒక్కసారి కాదు కదా మేము చెప్పింది.
అంతేగా చెప్పేది.
అన్నా, ఇది పూర్తిగా షెడ్ వేసి ఇప్పుడు లారీ వెళ్ళాలంటే డోర్ లా పెట్టాలన్నా, డోర్ లా పెట్టి లారీ వెళ్ళినప్పుడు డోర్ వేసేసి మళ్ళీ వెళ్ళిపోకుండా డోర్ వేస్తేనే ఆగిద్దన్నా.
ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పుంటారు?
శివ దీన్ని సగం వచ్చేది, ఆ డస్ట్ పై డస్ట్ వచ్చేది.
పై డస్ట్
అది ఓన్లీ నైట్ వదులుతాడు.
నైట్ వెళ్తారు అది.
పని చేసుకోండి.
ఇదేంటంటే
ఎంతసేపు ఆపుతాం దాన్ని?
లోపల మరి
దాన్ని మొత్తం క్లోజ్ చేసేస్తారు షెడ్.
దాన్ని మొత్తం కూడా ఆ లోపల అవన్నీ పెట్టేసి క్లోజ్ చేసి
ఎన్ని పెట్టినా ఆగదు సార్ గాలికి, ఎన్ని పెట్టినా బోకర్ ఆగదు, గాలికి ఆగదు బోకరు. ఆపేదేదో మూడు సంవత్సరాల నుంచి ఆపాలి. మూడు సంవత్సరాల క్రితమే కంప్లైంట్ పెట్టాం, అప్పటి నుంచి ఆపలేదు. మరి ఇప్పుడు ఆపుతామంటే ఆకలి ఆపుతారు.
చెప్పు నాగరాజు,
వాళ్ళు చేపించాలని ఎంత చేయమండి పని?
క్లోజ్ చేసిందంటే ఎలా ఉంటుందో చెప్పు.
ఏమండి, ఈ సంవత్సరం ఎందుకు పని చేయించలేదంటే మొన్న మూడు రోజులు తుఫాన్ వచ్చిందంటండి, అందుకని పని చేయించలేకపోయాడు.
కాదు, క్లోజ్ చేస్తే ఎలా వస్తుంది చెప్పు, క్లోజ్ చేస్తే ఎలా వస్తుంది చెప్పు.
మాటకి ఏదో ఒకటి.
ఆ తర్వాత మాట్లాడదాం మనం.
కాదండి, అంటే మొన్న మూడు రోజులు తుఫాన్ వల్ల ఈ పని ఆగిపోయిందంట.
సేమ్ పరిస్థితి.
మూడు రోజులు అవును, నువ్వు అన్నది ఖాయమే కదా.
ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు
ఇప్పటికే మూడు నెలలు, ఇంతకుముందు మూడు నెలలు అడిగారు, మూడు సంవత్సరాలు అయింది. ఇప్పుడు మూడు నెలలు అడిగారు, మళ్ళీ మూడు సంవత్సరాలు అవుద్ది. పరిష్కారం ఎవరు?
ఈసారి అవదలే, ఈసారి అవదలే.
ఈసారి
సమస్య ఇస్తున్నారుగా, ఈ మూడు నెలలు ఆగండి.
కమిట్మెంట్ ఇస్తున్నారు కదా పెద్ద మనుషులతో సంతకాలు పెట్టించుకున్నాం.
రాతపూర్వకంగా రాసిస్తానన్నాడు ఆయన.
రాసిస్తే మనం వెళ్ళిపోతాం.
రాసిస్తే అది
ఏమండి,
అది
రాసిస్తే
ఇక్కడ
వెళ్ళిపోతాం.
మాకు ఇన్నాళ్ళు పాటు రాపించలేదు.
గ్రామస్తులు ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఆయన గారు కూడా ఉన్నారు, పార్టీ తరఫున కృష్ణ గారు కూడా ఉన్నారు, నాగరాజ్ గారు ఉన్నారు.
కోట గారు ఉన్నారు, ఆయన ద్వారా మీరు రాసిస్తే మాకు చాలు, మేము వెళ్ళిపోతాం.
ఇదంతా కూడా పార్టీ తరఫున. కానీ మేము ఇప్పుడు పార్టీ తరఫున రావడానికి కారణం ఏంటంటే, ఒకటికి ఐదు సార్లు ఐదు నెలల నుంచి దీన్ని చెప్తా ఉన్నారు, సమస్య ఉందని నేను చెప్తా ఉన్నారు. ఇప్పటి నుంచి మా పార్టీ స్టాండ్ నుంచి మాకు వస్తూ ఉంది. మాకు పర్యావరణ పరిరక్షణకు సంబంధించి మా పార్టీ సిద్ధాంతాల్లో అదొక భాగం. గ్రామంలో ఎటువంటి సమస్య వచ్చినా మేము కూడా ప్రజల తరఫున పోరాడడానికి మేము వచ్చాం. అది ఆరు నెలల నుంచి నడుస్తూ ఉన్నా కూడా మేము ఏం చేసామంటే, ఇది ఉంటే గ్రామస్తులు కూర్చొని దాని సమస్యను పరిష్కారం చేసుకుంటారని చెప్పి అంటానే ఉన్నారు.
అలా చేసి
కానీ అవలా అవలా ఇప్పుడు ఏం జరిగిందంటే, మేము వచ్చాం పార్టీ తరఫున స్టాండ్ తీసుకొని ఆయన అడిగాము.
జరిగిపోయింది అది.
ఆయన మూడు నెలలు టైం ఇవ్వండి అన్నాడు. స్థానిక గ్రామస్తులు పెద్ద మనుషులు కూడా వచ్చారు. మూడు నెలలు లిఖితపూర్వకంగా రాసిస్తారు, తీసుకోండి.
రాసిమ్మానండి.
మూడు నెలలు ఇప్పుడు నేను ఇక్కడ కూడా ఇక్కడ రమ్మడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఏం కడుతున్నాడు ఏం కట్టలేదు అనేది మీ కళ్ళతో చూస్తారు, తెలియడం కోసం ఇక్కడికి వచ్చారు.
అవును సార్, ఇప్పుడు మూడు నెలల తర్వాత పరిష్కార మార్గం అవ్వలేదు.
మొన్న మీరు ఇక్కడ చూడలేదు కదా, ఇప్పుడు మనం చూసాం కదా ఏమైంది. మొన్న షెడ్ కట్టలేదు, మనం వచ్చే మూడు నెలలకి షెడ్ కట్టు ఉండాలి.
అవును సార్, ఇప్పుడు
ఆ పని ఆయన చేసాడు మనం చూడటం కోసం ఇక్కడికి వచ్చాం.
కరెక్టే, మీరు చెప్పింది బాగానే ఉంది, బాగానే ఉంది మీరు చెప్పింది. మూడు నెలల తర్వాత పరిష్కార మార్గం అవ్వలేదు అనుకోండి, తర్వాత పరిస్థితి ఏంటి మీరే చెప్పండి.
అవ్వలేకపోతే
ఇప్పుడు ఒక వంద మంది వచ్చాం, అప్పుడు వెయ్యి మందితో వస్తాం.
అవ్వలేకపోతే
కాదండి, ఇప్పుడు వంద మంది వచ్చాం, అప్పుడు వెయ్యి మంది వస్తాం. సమస్య క్లియర్ అయ్యే వరకు వదలొద్దు.
ఈ మూడు నెలలు అంట అది ఇటువైపు సహకరించండి.
ఏం లేదు, ఇంతమంది వచ్చి కంప్లైంట్ ఇచ్చాము.
ఆయన అవకాశం తీసుకున్నారు. మళ్ళీ తిరిగి మిమ్మల్ని అన్నాడు, నాకు అమ్మ మీరు కూడా పట్టుకోండి.
అంటే ఆ రోజు అడగడానికి సరిపోద్ది. ఫోన్ చేస్తారు ఏదో పార్టీ తరఫున గ్రామం తరఫున మనందరం వచ్చింది.
దగ్గర కూడా తీసి మొత్తం పైనుంచి.
పెద్ద చిన్న చిన్న కాబట్టి చిన్న కింద ఉండాలి.
ఐదు ఐదు అన్న.